ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల బ్రతుకులు అస్తవ్యస్తంగా మారిపోయాయి. ఇవాళ ఉపాధ్యాయులు లేక, పాఠాలు చెప్పేవారు లేక పిల్లలు అయోమయంలో ఇవాళ తల్లిదండ్రులు కూడా నీళ్ళలో పడే పరిస్థితి నెలకొంది. ఇవాళ గాడిని తప్పే ప్రమాదంలో గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలలు ఉన్నాయి. ఒకప్పుడు గురుకులాలంటే ఎక్సలెన్స్, స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో ఒక మంచి పేరు ప్రఖ్యాతం తీసుకొచ్చిన గురువులు ఇవాళ లాస్ట్ వాళ్ళ జీతాల కోసము, వారి ఉద్యోగ భద్రత కోసం ఇవాళ రోడ్డును పడ్డారు. ఏవి ఆశ్రమ స్కూల్లో, బీసీ ఎస్సీ గురుకులాల్లో సిఆర్టీగా పరిగణించి వాళ్లకు మీరు కాంట్రాక్ట్ పద్ధతిలో చేశారు కదా. వీళ్ళకు మాత్రం అవుట్సోర్సింగ్ విధానం ఎందుకు పెట్టారు అంటే, అవుట్సోర్సింగ్ విధానం పెట్టి వాళ్ళతో వెట్టి చాకరీ చేయించుకుని వాళ్ళ పిల్లలకు చదువులు చెప్పే ఉపాధ్యాయులు లే వాళ్ళు లేకపోవడం అనేది మీ యొక్క నిర్లక్ష్యమే. నేను ఇవాళ నేను ప్రభుత్వాలను అడుగుతా ఉన్నాను. గత ప్రభుత్వం అయితేనేమి, ఈ ప్రభుత్వం అయితేనేమి, జీవితాలు మన గిరిజన ఉపాధ్యాయులు పనిచేసినటువంటి అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులకు.